శ్రీమాత్రే నమః. వినాయక విగ్రహాన్ని ఈ దిక్కులో ఉంచి పూజిస్తేనే Vinayaka chavithi ఫలం లభిస్తుంది. మనకి Vinayaka chavithi ఫలం లభించాలంటే విఘ్నేశ్వరుని ఎలా పూజించాలో, ఏ దిక్కులో ఉంచాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే గణపతి విగ్రహ ప్రతిష్టాపనకు కొన్ని నియమాలు ఉన్నాయి. గణపతి విగ్రహ ప్రతిష్టాపన ఎలా చేయాలి, ఏ గణపతి విగ్రహాన్ని ఏ దిక్కున పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. పురాతన కాలం నుండి దేవతలను విగ్రహాల రూపంలో పూజిస్తున్నాం. హిందూ మతంలో గణపతి ఆరాధనకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. అయితే Vinayaka chavithi సందర్భంగా విగ్రహ ప్రతిష్టాపన సమయంలో అనేక విధాలుగా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. విగ్రహ ప్రతిష్టాపన సమయంలో చిన్నపాటి దోషం వచ్చినా పూజలు విజయవంతం కావు. వాస్తు ప్రకారం ఏదైనా వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించేటప్పుడు దిశ, పరిమాణం, రంగు మొదలైన వాటిపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. అప్పుడే మీ పూజలకు మంచి జరుగుతుంది. ప్రతి దేవత విగ్రహాన్ని ప్రతిష్ఠించేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన అనేక నియమాలు ఉన్నాయి. గణేశుడు, లక్ష్మీదేవి విగ్రహం గురించి చాలా ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. లక్ష్మీదేవి విగ్రహం, గణేష విగ్రహం విషయంలో తప్పు చేయవద్దు. ఇంట్లో వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించడం వల్ల కలిగే లాభాలేంటి? పూజా కార్యక్రమాల్లో వీటిని గణేశుడికి నైవేద్యంగా సమర్పిస్తే రాజయోగం ఖాయం. ఏ రకమైన విగ్రహాన్ని ఏ విధంగా పూజించాలి? వీటన్నిటిని గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అందులో మొదటిది వెండి విగ్రహం. వాస్తు ప్రకారం ఇంట్లో వెండి గణేష విగ్రహాన్ని ప్రతిష్ఠించడం మీకు మీ కుటుంబానికి శుభప్రదం. వెండి గణపతి విగ్రహాన్ని పూజించడం వల్ల మనిషికి చాలా త్వరగా పేరు వస్తుందని నమ్ముతారు. గణేశుడిని వెండి రూపంలో నిత్యం పూజిస్తారు. ఇంట్లో చెక్కతో చేసిన గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించుకుని రోజు పూజించాలని చాలామంది అనుకుంటారు. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు, విజయాలు లభిస్తాయి. చెక్క గణపతిని పూజించటం వల్ల ఆయురారోగ్యాలు పెరుగుతాయి. కావాలంటే ఇంట్లో రాగి విగ్రహం కూడా పెట్టుకోవచ్చు. రాగి వినాయకుడిని పూజించటం వల్ల ఇంట్లో ఐశ్వర్యం వస్తుంది. ఇక మట్టి విగ్రహం విషయానికి వస్తే పురాతన కాలం నుండి వినాయకుడి రూపాన్ని మట్టి విగ్రహాలతో పూజిస్తారు. మట్టి వినాయకుడిని ఇంట్లో ఉంచటం కూడా శుభప్రదంగా భావిస్తారు. మట్టితో చేసిన గణేశుడి విగ్రహాన్ని ఇంట్లో ప్రతిష్ఠించడం ద్వారా జీవితంలోని అన్ని రకాల కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు. గృహ, వ్యాపార స్థలాల్లో గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఎర్రమట్టి, బంకమట్టితో చేసిన విగ్రహాలను తీసుకోవచ్చు. విగ్రహాలను కొలిమిలో కాల్చకూడదు. అలాగే విగ్రహాన్ని తూర్పుకు అభిముఖంగా ప్రతిష్టాపన చేయాలి.